హాయ్ ఫ్రెండ్స్, మేము డిమార్ట్కి పోతున్నాము, వెళుతున్నాము ఫ్రెండ్స్.
నమస్తే. నేను చాలా పిసినారి దాన్నని, అస్సలు డబ్బులు ఖర్చు చేయనని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు మీలో. వాటిని నేను డిలీట్ చేస్తూ ఉంటాను. మా అక్షిత చెప్పింది కదా డీమార్ట్కి వెళ్తున్నాము అని. నేనేంటి డీమార్ట్కి వెళ్ళడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. డీమార్ట్కి వెళ్తే కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే నాలాంటి పిసినారి వాళ్ళు డీమార్ట్ లాంటి వాటికి వెళ్ళరు అని చాలామందికి తెలుసు కదా. నేను పిసినారి దాన్ని అయితే ఏం కాదు, కానీ డబ్బులు చూసి తక్కువ ఖర్చు పెడతాను. డీమార్ట్ అనేది మా ఆదోన్లో కొత్తగా ఓపెన్ అయిందండి. ఒక వన్ వీక్ అయింది ఓపెన్ అయ్యి. మేము డీమార్ట్కి వెళ్తున్నామా లేకపోతే అమెజాన్ అడవుల్లోకి వెళ్తున్నామా అన్నట్టుగా ఇక్కడ ప్లేస్ అయితే ఉంది కదా. అడ్డదారికి వెళ్తున్నామండి, రోడ్డుకి వెళ్ళకుండగా. ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది, అలాగే దుమ్ము ఉంటుంది, విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో ఇక్కడ ఆదోన్లో. ఆదోనా హైదరాబాదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇది కొన్ని సంవత్సరాల క్రితం, అంటే మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటాను. ఇది ఒక పొలం అండి, బాగా పండించే పొలం. ఇప్పుడు మాత్రం పెద్ద పెద్ద ఇల్లు అయిపోయాయి. అందరూ గవర్నమెంట్ ఆఫీసర్లు, అలాగే బాగా డబ్బున్నోళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారనమాట. అన్ని డూప్లెక్స్ ఇండ్లే ఉన్నాయి ఇక్కడ. ఒక ఇల్లు దాదాపుగా కోటి, కోటిన్నర అలా ఉన్నాయంట. మా ఆయన అదే చెప్తూ వస్తున్నాడు. లాస్ట్లో ఆఖరిగా ఆఖరికి ఇల్లు కట్టుకున్నారు, అంత లాస్ట్లో ఎలా ఉంటారు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇలాంటి ప్లేస్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు కూడా ఇలాంటి ప్లేస్లో ఉండాలంటేనే ఇష్టం. కోళ్ళు, మేకలు, ఎనుపగుడ్లు ఏం పెంచుకున్నా అవతల వాళ్ళతో డిస్టర్బెన్స్ అనేది ఉండదు కొన్ని సంవత్సరాల దాకా కూడా. అలాగే మాట్లాడుకుంటూ డీమార్ట్ దాకా వచ్చేసాము. డీమార్ట్ కొత్తగా ఓపెన్ అయిందని చెప్పాను కదా, ఒక వన్ వీక్ అవుతోందండి. శారీస్ క్లాత్కి సంబంధించింది పైన ఉంది, పైన సెక్షన్. ఇక్కడైతే సోప్స్ చూశాను, నేను తయారు చేసిన సోప్స్ లాగే ఉన్నాయి.
ఇది మెత్తగుంది ఇది.
అడ్డితా సొమ్మదా ఇది బాతాకున్నో నార్మల్ మెత్తన నురుగు రాదు మళ్ళీ ఇది.
One twenty five.
ఉన్నారు.
ఇదేంది?
ఏమో.
నూట పదహైదు అండి ఎంఆర్పి.
ఇన్నది పాలాకు పోటు గుర్తు. ఇదేమో ఎనభై అంట, నేను ఇరవైకి ఇచ్చేది ఎనభై.
ఇదే చూడే నేను ఆ రోజు.
డీమార్ట్కి వస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక రెండు నుంచి మూడు వేలు దాకా, ఇలా కొత్తగా ఓపెన్ అయిన డీమార్ట్లోకి వచ్చారంటే రెండు మూడు వేలు ఖర్చు అయితే అవుతుంది. నాకు సంబంధించినంత వరకు రెండు మూడు వేలు అని నేను అనుకుంటున్నాను. కొంతమంది దానికి ఎక్కువగానే బిల్ చేసి వెళ్తూ ఉన్నారు. నేను అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాను, ఎవరు ఏం కొన్నారు, ఎంత బిల్ అయింది అని చెప్పేసి. ఒక్కొక్కరు ఐదు వేలు, ఏడు వేలు, పదివేలు ఇలా కూడా బిల్ చేస్తూ ఉన్నారన్నమాట. నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నేనెంత తీసుకెళ్ళానో తెలుసా డీమార్ట్కి? పద్నాలుగు వందలు తీసుకెళ్ళానండి. ఈ పద్నాలుగు వందల్లో ఏం కొనాలి ఏం లేదు అని లెక్కలేం వేసుకోలేదు, కానీ కంటికి కనిపించినవన్నీ కొనకుండా ఏది అవసరమో అదే కొనాలి అనుకున్నాను. ఈ ముగ్గురు మంతనాలు జరుపుతున్నారు, ఇంకేదైనా కొందాం ఇంకేదైనా కొందాం, అమ్మ ఏది కొందామన్నా వద్దంటోంది అని చెప్తే వాళ్ళ డాడీకి బాగా నవ్వు వచ్చింది. మీ అమ్మ అంతేలేరా, సరేలే నువ్వేం కావాలో తీసుకోపో అంటున్నాడు వాళ్ళ డాడీ. ఆఖరికి వాళ్ళు కొన్నవన్నీ, పిల్లలు కొన్నవన్నీ పక్కకు పడేసి ఏది అవసరమో అదే తీసుకున్నాను. మొత్తానికి పదమూడు వందలు అయిందండి. పద్నాలుగు వందలు నేను చేతిలో తీసుకెళ్తే పదమూడు వందలు బిల్లేసి ఇచ్చి మమ్మల్ని బయటికి సాగనంపారు. నా అక్షిత బాగా డిసప్పాయింట్ అయింది, తీసుకున్న వస్తువులన్నీ నేను వెనక్కి పెట్టేశాను అని చెప్పి. యోధ మాత్రం సంతోషంగా ఉంది. చిన్న చిన్న వాటికి సంతోషపడిపోయే నా కొడుకు వాడు, అందుకే ఉన్న వాటిని జాగ్రత్తగా పట్టుకున్నాడు కింద పడిపోకుండా. లైక్ చేయమని అడుగుతున్నారు, వాడు అడిగినందుకు, యోధగాడు అడిగినందుకు వాళ్ళ డాడీ కూడా లైక్ సింబల్ని చూపిస్తూ ఉన్నాడు. మేము చేసిన బండెడు షాపింగ్కి ఇంత లేట్ అయిపోయింది. సాయంత్రం ఐదు గంటలకి ఆ టైంలో వెళ్తే వచ్చేపాటికి ఎనిమిది అయింది. వాళ్ళు అన్నీ సెలెక్ట్ చేసుకోవడానికి, నేను వాటిని రిటర్న్ చేయడానికి టైం సరిపోయింది. ఏది అవసరమో ఏది అవసరం లేదో అవే కొందాం, డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేసుకుంటే ఆ డబ్బులు లేని టైంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అక్షి వచ్చే దారంతా కూడా నాకు అది ఇప్పిలేదు ఇది ఇప్పిలేదు అన్నీ వెనక్కేసావని అంటూనే ఉంది. కాకపోతే నేను ఇంటికి వచ్చాక నిదానంగా సర్ది చెప్పాను అక్షితకి. బండి మీదే చెప్తూ వస్తూ ఉన్నాను, తనకి అర్థం కాలేదు, అలాగే డల్గా ఉంది. కాకపోతే తనకి ఏం కావాలి అవి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి తీసుకుందాం, అవసరమైంది మాత్రమే తీసుకోవాలి, అలాగే కొంత అమౌంట్ తీసుకోవాలి. ఒక రెండు వందలు నీకు సరిపడా ఇస్తాను, అందులో ఆ రెండు వందలకి ఏమొస్తాయో అవే కొనాలి అక్కడ అని చెప్పాను. మళ్ళీ టూ త్రీ డేస్ అయ్యాక వెళ్ళాలి అనుకుంటున్నాను. అక్షిత కొంచెం ఫీల్ అవుతోంది కదా, అందుకే చెప్పాను టూ హండ్రెడ్ మాత్రమే ఇస్తాను, దాంట్లో ఏమొస్తాయో అవి మాత్రమే కొనాలి, డబ్బులు వేస్ట్ చేయకూడదు, ఉంటే దాచుకోవాలి, దాచుకున్న డబ్బులు మనకి ఎప్పటికైనా పనికొస్తాయి అని చెప్తున్నాను. మొత్తానికి మా ఆదోనిలోకి ఎంటర్ అయిపోయాం. అప్పటి నుంచి ఆదోనిలోనే ఉన్నాం. కాకపోతే ఇది నాకు అలవాటైన ప్లేస్, నేను అంత దూరం ఎక్కడికి వెళ్ళలేదు. మా ఇంటికి ఆ డీమార్ట్కి కొంచెం దూరమేనండి. ఎక్కడో వేరే ఊరికి వెళ్ళినట్టుగా అనిపించింది. ఎంతసేపు ఇంట్లోనే కూర్చుని ఉంటామండి మేము, గువ్వపిట్టల్లాగా గువ్వపిట్టలు ముడుచుకొని కూర్చున్నట్టు ఇంట్లోనే ఉండే పాటికి బయటికి ఎక్కడికైనా వస్తే ఎక్కడికో వచ్చామా అనిపిస్తూ ఉంటుంది. ఆఖరికైతే ఇంటికి వచ్చేసాను, సంతోషంగా అనిపించింది. ఇంటికి వచ్చాకే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే నా ఇల్లే నాకు స్వర్గం అనిపిస్తుంది. ఇలాగే మీకు కూడా అనిపిస్తుంది కదా, మీ ఇల్లే మీకు స్వర్గంలాగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా.
నీళ్ళు ఇయ్యండిరా తాగికి.
బాగుంది డీమార్ట్, బాగుంది. కాకపోతే ఆ ప్రైజెస్ బాగాలేదు, నాకు నచ్చలేదు. మళ్ళీ ఇంకొకసారి డీమార్ట్కి వెళ్ళకూడదు అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏది అవసరమో అదే కొనండి. డీమార్ట్కి వీలైనంత తక్కువగా వెళ్ళండి.